అందరికీ మరణాత దేవనామమున కృపయు సమాధానములు దేవుడు మనెల్లరకు అనుగ్రహింపచేయునుగాక. ఆమేన్. ఈ దిన దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథమయ్యున్న బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సమాధాన పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రియులారా, నేటి దిన అంశం ఏమై ఉన్నది అనగా సమాధానము. విశ్వాసికి ముఖ్యమైనటువంటిది సమాధానము ప్రియులారా. ఎందుకనంటే ఎన్ని గంటలు ప్రార్థన చేసినా, తెల్లవారులు ప్రార్థన చేసినా, ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినా, ఎన్ని రోజులు ప్రార్థన చేసినా, ఎన్ని దశమ భాగములు దేవుని కొరకు తీసినా కానీ ప్రయోజనము లేదు, ఉపయోగము లేదు. కానీ దయచేసి ఆలకించాలి, యేసుక్రీస్తు ప్రభు స్వయముగా చెప్తున్న మాట ఏమిటో తెలుసా ప్రియులరా? ముందు నీ అర్పణ అక్కడ వదిలిపెట్టి నీ సహోదరునితో సమాధాన పడుము అని దేవుని వాక్యం చెప్తా ఉంది ప్రియులరా. కాబట్టి విశ్వాసులుగా ఉన్న నీవు నేను మనందరము కూడా సమాధానము కలిగిన వారిగా ఉన్నప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనలో సమాధానము లేకపోతే దేవుడు మన ప్రార్థన ఆలకించడు ప్రియులారా. ప్రతి కుటుంబములో ఉండవలసింది నేటి దినాలలో సమాధానము అని మనం ఒక్కసారి గ్రహించవలసిన వారమై ఉన్నాం. సమాధానము లేకుండా ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని పనులు చేసినా వ్యర్థము ప్రియులారా. కాబట్టి కుటుంబములో సమాధానము, ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానము, అందరి ఎడల సమాధానము కలిగి ఉంటే దేవుడు మన ప్రార్థన తప్పకుండా ఆలకిస్తాడు. కాబట్టి ఈ నా మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నేటి దినము నుండి సమాధానము కలిగి ఉండి ఆయన రాకడ మేఘం ఎక్కగలిగిన భాగ్యము, ధన్యత దేవాతి దేవుడు మనందరకు అనుగ్రహింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు నాయన. సమాధాన పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని లేఖనము సెలవిస్తా ఉన్నట్లు ప్రభా, దేవా మా కుటుంబాలలో సమాధానము, ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానము నాయన, అందరి ఎడల సమాధానము కలిగి ఉండే భాగ్యాన్ని సహాయం చేసి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావమును నీవే పొందుమని యేసువరతి శ్రేష్ఠ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. త్రిత్వదేవుని దీవెన సదాకాలం తోడయుండును గాక. ఆమేన్. మరణాత. ఇట్లు BIBLE MISSION స్వస్థతశాల, penubally.